హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం. నేను కొబ్బరి క్యారెట్ పెసరపప్పు పాయసం చూపించబోతున్నాను. అట్లా కావాల్సినవన్నీ చూసేద్దాం. క్యారెట్లు ఒక 3 క్యారెట్లు శుభ్రంగా కడిగి పై పొట్టు తీసేసి ఇలా తురిమి పెట్టుకున్నానండి. అలాగే కొబ్బరికాయ కూడా మిక్సీ పట్టేసి మెత్తగా ఉంచాను. అలాగే దాంట్లోకి కిస్మిస్లు, యాలకుల పొడి, నెయ్యి కావాలి కనుక కొంచెం నెయ్యి, అలాగే పెసరపప్పు, అలాగే పంచదార. ఇట్లా అన్నిటికి దగ్గర దగ్గర అర కేజీకి తక్కువగా పంచదార పడుతుంది. అలాగే పావు కేజీకి తక్కువగా పెసరపప్పు, అలాగే ఒక అర లీటర్ పాలు అనమాట. ఇప్పుడు ఏం చేయాలో పెసరపప్పుని దోరగా వేయించుకొని ఇగో ఇలా పెట్టుకోవాలి. నేను వేయించి ఉంచానండి దీన్ని. ఇప్పుడు మనం వేయించి ఉంచుకున్న పెసరపప్పులో కొంచెం నీళ్ళు పోసేసి ఒకసారి కడిగేసి, అలాగే ఏ గ్లాస్తో అయితే పెసరపప్పు తీసుకున్నామో ఆ గ్లాస్తో 2.5 గ్లాసులు దీన్ని కడిగేసాను. ఇప్పుడు ఏ గ్లాస్తో అయితే పెసరపప్పు తీసుకున్నామో ఆ గ్లాస్తో 2.5 గ్లాసులు వాటర్ పోసుకుందాం. 1, 2, అలాగే గ్లాస్ సగానికి పోసుకుందాం, 2.5 గ్లాసులు. ఇప్పుడు దీన్ని స్టవ్ వెలిగించుకొని 2 విజిల్స్ రానివ్వాలి పెసరపప్పుని. ఇది 2 విజిల్స్ వచ్చేలాగా మళ్ళీ ఏం చేయాలో మనం ఇప్పుడు చూసేద్దాం. కిస్మిస్లు వేయించుకోవడానికి కొంచెం నెయ్యి పోసుకుందాం. జీడిపప్పులు కూడా వేసుకోవాలండి, కానీ నాకు జీడిపప్పులు అందుబాటులో లేవు, మీకు చూపించట్లేదు. ఇప్పుడు నెయ్యి వేడెక్కింది, కిస్మిస్లు వేసేసుకుందాం. వేసేసుకొని దోరగా వేయించుకొని తీసేసుకోవాలి. చూసారా ఎంత బాగా వేగాయో, బాల్స్ లాగా ఉన్నాయి. ఇలా వేగగానే తీసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఎలా ఉబ్బాయో. ఇప్పుడు అదే నేతిలో క్యారెట్ వేసేసుకోవాలి. వేసుకొని కొంచెం క్యారెట్ అయితే దోరగా వేయించేసుకోవాలి. ఇలా వేగితే సరిపోద్ది, బాగా వేగిపో అక్కర్లేదు. కొంచెం తినేటప్పుడు మన నోటికి తగులుతూ ఉండాలి, పచ్చి వాసన లేకుండా వేపుకుంటే సరిపోద్ది. ఇది వేగిపోయింది, దీన్ని ఇప్పుడు తీసి పక్కన పెట్టేస్తాను.
ఇదే ప్యాన్లో అర లీటర్ పాలు పోసేసుకుందాం. అర లీటర్ పాలు పోసానండి, మరగనిద్దాం. ఇది ఐస్ కట్టింది, ఇదేం కాదు, ఐస్ గడ్డ అయింది. పాలు మరిగిపోయాయి. ఇప్పుడు ఏం చేయాలో చూసేద్దాం. అలాగే కొబ్బరి కోరు పచ్చిదే వేసుకోవాలి, దీన్ని మనం ఏం చక్కర్లేదు, పచ్చిదైతేనే కమ్మగా ఉంటుంది. అలాగే వేయించి పెట్టుకున్న క్యారెట్ తురుము, ఒకసారి ఇవన్నీ వేసి ఉడకనిద్దాం. వేయించి ఉడకబెట్టుకున్న పెసరపప్పు ఒక 4 విజిల్స్ రానిచ్చాను. పప్పు పప్పుగానే ఉండాలి, మరీ మెత్తగా అయిపోతే తినేటప్పుడు బాగోదు, తగులుతూ ఉండాలి. ఇది కూడా వేసేసుకుందాం. ఒకసారి ఇదంతా కలిపేసుకోవాలి. అలాగే పంచదార కూడా వేసేసుకోవాలి. బెల్లంతో కూడా చేసుకోవచ్చు. బెల్లంతో చేసుకునేటప్పుడు పాలు వేసుకోక్కర్లేదు, విరిగిపోద్ది. అందుకని ఇప్పుడు పంచదారతో చూపిస్తున్నాను. ఇప్పుడు ఇలాచీ పౌడర్ కూడా వేసేసుకుందాం. అలాగే ఒక చెంచా నెయ్యి వేద్దాం. ఒక చెంచా నెయ్యి పోసుకుందాం. ఒకసారి ఉడకనిద్దాం. ఇవన్నీ బాగా ఉడకనిద్దాం. ఈ పాయసం దేవుడికి కూడా పెట్టొచ్చండి. దేవుడికి ఎప్పుడు పెట్టే ప్రసాదాలే కాకుండా ఇలా కొత్తగా కూడా చేసి పెడితే దేవుడు కూడా మెచ్చుకుంటాడు. అబ్బో, నాకు రోజు చేసి పడేసినవి కాకుండా కొత్తగా చేసి పెట్టారని. మనం ఏమన్నా కోరుకుంటే తొందరగా కోరికలు తీర్చేస్తాడు. ఎందుకంటే దేవుడికి కూడా కలర్ఫుల్గా ఉండడం ఇష్టం కదా. అది ఇదైతే చాలా వరకు అయిపోయింది. పాయసం రెడీ. క్యారెట్ కొబ్బరి పెసరపప్పు పాయసం హెల్త్కి చాలా మంచిది, తినడానికి బాగుంటుంది. ఇలా అందరూ ట్రై చేయండి. అలాగే ఇప్పుడు మనం వేయించి పెట్టుకున్న కిస్మిస్లు జల్లుకుందాం.
అదండి, పాయసం అయితే అయిపోయింది. తింటే చాలా బాగుంటుంది. మీరు కూడా ఇలా ట్రై చేయండి. చేసి నాకు ఒక కామెంట్ పెట్టండి, లైక్ చేయండి. పాయసం అయితే రెడీ అయిపోయింది. కొంచెం అయితే మిగిల్చాను కిస్మిస్లు. ఇప్పుడు దీంట్లో ఇలా జల్లేసుకుందాం పైన కలర్ఫుల్గా ఉండడం కోసం. అదండి నా కమ్మటి పాయసం. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ ఇంకో రెసిపీతో కలుద్దాం. బాయ్.